ఈరోజు విద్య అనేది ఒక క్రమశిక్షణ కలిగిన విద్యా సంస్థగా చైతన్య కాలేజీ కానీ స్కూల్ కానీ అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలోనే ఈ సంస్థలన్నీ కూడా నెలకొల్పి పడి అంటే దానికి కారణం ఆ పెద్ద రావు రావు గారు. మరి ఇలాంటి సంస్థలు ఈవేళ దేశవ్యాప్తంగా ఉన్న అన్నిట్లోనూ కూడా ఫస్ట్ సెకండ్ ర్యాంకులు రావడానికి ఫ్యాకల్టీస్ కానీ ప్రిన్సిపల్స్ కానీ మరి మరి విద్యా విద్యార్థులకి మరి క్రమశిక్షణ కలిగిన ఈ విద్యా విధానాన్ని అందిస్తున్న ఉపాధ్యాయులకు కానీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈవేళ చిన్న సంస్థగా ప్రారంభించి ఆ తదుపరి మరి ఈవేళ దేశవ్యాప్తంగా చైతన్య విద్యా సంస్థలు వెళ్ళి అంటే వాళ్ళకున్న నిబద్ధతే కారణం. మీలోంచి కూడా ఈవేళ ఎంతో మంది ఇంజనీర్లు, డాక్టర్లు, అలాగే దేశానికి ఉపయోగపడే ప్రతి కార్యక్రమాన్ని చేసే విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే నువ్వు గతంలో ఎక్కడ చదువుకున్నావు అంటే చైతన్యలో చదువుకున్నావు, నారాయణలో చదువుకున్నావు, మంచి ఇబ్బంది లేని పరిస్థితుల్లో తల్లిదండ్రులను చూసుకుంటున్నావు అని చెప్పి చెప్పే పరిస్థితి ఈ విద్యార్థిని విద్యార్థులు.